హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నా వీడియోస్లో డైలీ నేను ఏం పనులు చేసుకుంటానో షేర్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మార్నింగ్ అయితే ఫస్ట్ టీ పెట్టేశాను, అలాగే పాలు పెట్టేశాను. ఏ రోజైనా సరే ఇంకా ఫస్ట్ టీ పాలు పెట్టేస్తాను కదా స్టవ్ మీద. ఇంక ఈరోజు టిఫిన్లకి అయితే నేను నిన్న వీడియోలో చూపించాను కదా, ఇడ్లీ పిండి నానబెట్టుకున్నాను అని చెప్పి, అది బయటే ఉంచేస్తాను. ఇప్పుడైతే ఇడ్లీలు వేద్దాము అనుకున్నాను, కానీ రాత్రి ఇడ్లీలు వేసుకుని తినేసాం కదా, ఇంక మళ్ళీ ఇడ్లీ ఎందుకు, మినపట్టు వేద్దాము. మా అబ్బాయి కూడా కొంచెం ఇష్టంగా తింటున్నాడు మినపట్టు అయితే, కొంచెం పైన క్రంచీగా అలా ఉంటుంది కదా, ఇష్టపడుతున్నాడు అని చెప్పి మినపట్టు వేసేసాను. అలాగే త్వరగా కూడా అయిపోతుంది కదా, ఇలా కొంచెం దలసరిగా వేసేస్తే ఏంటంటే ముక్కలు కట్ చేసుకుని తినడానికి బాగుంటుంది అని చెప్పి కొంచెం దలసరిగా వేసాను. ఇలాగ వేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ నార్మల్ అట్లాగా మరీ పలసగా దోశలా అయితే రాదు, కానీ కొంచెం మీడియంగా అయితే వస్తుంది. నేనైతే కొంచెం దలసరిగా వేసాను, ఇలాగైతే ఇద్దరికి సరిపోతుంది కదా అని చెప్పి. ఇంకా రోజు వర్షం పడుతున్నా సరే ఇంకా బట్టలు ఉతికేసాను, ఎందుకంటే రోజు వర్షం పడుతుంది, మళ్ళీ ఎక్కువైపోయినా ఆరేయడానికి కూడా ఇబ్బంది అని చెప్పి బట్టలు అయితే ఉతుకుతున్నాను. అలాగే సామాన్లు కూడా అన్నీ బయట వేసాను, కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పి. ఎక్కువ సామాన్లు ఉంటే బయట తెచ్చుకుని కూర్చుని కడుగుతూ ఉంటాను, లేదు కొన్ని కొన్ని ఉంటే సింక్లోనే కడిగేస్తాను. ఇంకా బట్టలు కూడా ఆరేసాను. అప్పటి వరకు వర్షం పడింది కానీ అప్పుడు కొంచెం తగ్గింది అని చెప్పి బయట వేసాను. ఆ రోజైతే బట్టలు బయట వేయడం లోపల వేయడం, అంటే మొత్తం వర్షం పడట్లేదు, కొంచెం సేపు వర్షం పడడం ఆగిపోవడం అలాగుంది. ఇంకా వర్షం తగ్గినప్పుడు బయట వేయడం, ఒకవేళ వాన చినుకులు పడుతున్నాయి అనిపిస్తే మళ్ళీ రేకు షెడ్లు అలా మార్చుతూనే సరిపోయింది. అలా తడిపొడి ఏదో ఆర్నీలేండి. ఇంకా ఈ పని అయితే అయిపోయింది కదా, అందుకని చెప్పి ఇంటి వెనక్కి వెళ్ళి నించున్నాను. మా ఇంటి వెనకాలన్నీ పొలాలు కదా, పొలం పనులు చేస్తూ ఉంటారు, చూడడానికి బాగుంటుంది. అలాగే ప్రజెంట్గా ఉంటుంది. వాతావరణం కూడా ఆ రోజు చాలా బాగుంది. వర్షం తగ్గి మంచి గాలి, ఈదురు గాలి అన్నమాట. గాలి అయితే చాలా ఎక్కువ వేస్తుంది. ఇంకా మా ఇంటి వెనకాల పొలంలో ఒక అతను ముసలతను చేస్తాడు, ఒక్క అతనే. ఆ చేను బాబు కూడా ఒక్క అతనే. పాపం ఆ రోజు నేను అత్తయ్య అందరం నించుని చూసాము. అంటే ఇప్పుడు అక్కడ నీరు కింద కనిపిస్తుంది కదా, అదంతా బాగు చేసి ఆ తర్వాత అయితే విత్తనాలు జిమ్ముతారు. ఈ రోజైతే అతను విత్తనాలు వేస్తున్నాడు, అందుకని చెప్పి కాసేపు అక్కడ నించున్నాను. సరే మీకు కూడా చూపిద్దాం అని చెప్పి, ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది కదా అని ఈ వీడియో అయితే తీశాను. ఆ రోజు చెప్పాను కదా చేను బాగు చేస్తున్నాడని, కొంచెం సేపు చేయడం, తర్వాత మళ్ళీ కొంచెం సేపు నించోవడం, నడుము నొప్పి వస్తుంది కదా, మనం ఇంట్లో చిన్న పని చేస్తేనే అలసిపోయామనిపిస్తుంది. వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలా చేస్తూనే ఉంటారు. అది కూడా మట్టిలో. చాలా గ్రేట్ అసలు రైతులు. నేను అసలు ఈ వీడియో నిన్న పోస్ట్ చేద్దాం అనుకున్నాను. అసలు ఏంటి మాకు సిగ్నల్ లేదు పొద్దుటి నుంచి, అసలు కనీసం యూట్యూబ్లో వీడియో కూడా ప్లే అవ్వట్లేదు, ఎందుకో తెలీదు. అందుకే షార్ట్ వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి కుదరట్లేదు. కనీసం ఒక షార్ట్ పోస్ట్ చేయాలన్నా గంట 2 గంటలు టైం తీసుకుంటుంది. మళ్ళీ 5G net అయినా సరే లాగట్లేదు, 4G కూడా లాగట్లేదు సరిగ్గా. మరి మా ఏరియాలోనే ఇలాగుందో లేకపోతే ఎక్కడైనా అలాగే ఉందో తెలియదు, కానీ నిన్నైతే అస్సలు నిన్న మధ్యాహ్నం నుంచి అసలు నెట్ అసలు రాలేదు. దానికి తోడు కరెంటు కూడా లేదు మాకు. నిన్న మార్నింగ్ 7 కూడా అవ్వలేదేమో తీసేసాడు కరెంటు. మళ్ళీ 2ంటికి ఇచ్చాడు. అప్పటి వరకు కరెంట్ లేదు, ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఆ తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దాము అనుకున్నాను, నెట్ లేదు అసలు. ఇది ఎడిటింగ్ యాప్ ఏంటంటే నెట్ వల్లే సేవ్ అవుతుంది వీడియో, ఇంకా దానివల్ల వీడియో అప్లోడ్ చేయడం అవ్వలేదు. ఇంకా ఆ రోజు అత్తయ్య మాగే పచ్చడి తాలింపు పెట్టారంట, అది ఇచ్చారు. చూడ్డానికి కూడా భలే కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా మధ్యాహ్నం పాలు మళ్ళీ ఒకసారి కాస్తాను ఇరిగిపోతాయని చెప్పి. ఇంకా ఆ రోజే ఎర్ర బియ్యం కూడా తెచ్చుకున్నాము. ఇంకా ఈ డబ్బాలు అయితే పోస్తున్నాను. ముందు 2 కేజీలు తీసుకొచ్చాము. మా చెల్లి వచ్చింది కదా, అప్పుడు తెమ్మంటే వాళ్ళు వెళ్ళారు షాప్కి, అప్పుడు తెమ్మంటే తెచ్చింది. అవి ఇంకొంచెం ఉన్నాయి అయిపోతున్నాయి అని చెప్పి మళ్ళీ 2 కేజీలు తెచ్చుకున్నాము. ఇవి ఎక్కువ అయితే తెచ్చుకోవట్లే, ఇవి త్వరగా పాడవుతుంది, పురుగడుతుంది అని చెప్పి కొంచెం కొంచెం తెచ్చుకుంటున్నాము. కేజీ 55 నుంచి 60 రూపాయలు అలా పడుతుంది అనుకుంటా. ఇది డిమార్ట్ నుంచి తెచ్చుకున్నాము.
ఏంటది? ఎవరిదన్నా బర్త్డేనా? ఎలైజర్ బాగుందిరా మోడల్గానా, టైర్ ఎలైజరే.
టైర్ అలా.
ఓ పెన్ను, పెన్సిల్, స్కేలు, ఎలైజరు, షార్ప్నర్ ఇచ్చారు.
ఇది ఎలజర్ కాదు, ఇది ప్లాస్టిక్.
ప్లాస్టిక్లే పైన ఇది మాత్రం ఎలైజరా.
వాళ్ళ స్కూల్లో ఎవరిదైనా బర్త్డే అయితే కొంతమంది ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇస్తూ ఉంటారు, కొంతమంది ఓన్లీ చాక్లెట్స్ అవి ఇస్తారు, కొంతమంది ఇలా పెన్సిల్స్ అవి ఇస్తూ ఉంటారు. అదే ఇచ్చినప్పుడల్లా చూపిస్తాడు తీసుకొచ్చి నాకు. ఇంక ఈ బర్డ్స్ ఇదే లాస్ట్ మీకు చూపించడం. ఆ తర్వాత ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత 1-2 చచ్చిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి బతుకుంది, అది అక్కడక్కడ ఒక్కొక్కసారి కనిపిస్తుంది.
ఇంకా ఆ రోజు మామిడికాయలు అయితే తీసుకొచ్చాము. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఇది ఏం కాయ అని మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. మరి నాకైతే అది ఏం కాయలో తెలియట్లేదు. ఈ కాయ చూసారు ఎలా మెత్తగా ఉందో, బోల్డ్ రేట్ తీసుకుంటున్నారు. ఇలా నలిగిపోయిన కాయలు, పాడైన కాయలు కూడా వేస్తూ ఉంటారు చూసుకోకపోతే. ఇంక వీటిని కవర్లో ఉంచితే ఇంకా నలిగిపోతాయి. కాయ మీద కాయ పడిందంటే ఇంకా నొక్కుకుపోయినట్టు అయిపోతాయి కదా, ముగ్గిపోయినాయి కాయలన్నీ. అందుకని చెప్పి పల్లెల్లో పక్క పక్కన పేర్చుకుంటా పెట్టాను అన్నిని. కొంచెం నొక్కుకుపోయిన కాయలు, మెత్తగా అయిపోయిన కాయలు ఓ పక్కన పెట్టి, కొంచెం బాగున్న కాయలన్నీ ఓ పక్కన పెట్టాను. ఈ మెత్తటివి ముందు వాడేసుకున్న కొంచెం గట్టిగా ఉన్నాయి, తర్వాతకి బాగుంటుంది కదా ఎక్కువ రోజులకి. ఈ కాయని ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అని పెట్టాను. ఈ కాయ సైజు బాగుంది, చూడ్డానికి కూడా లోపల కట్ చేస్తే బాగుంది, చిన్న రెడ్ కలర్ లాగా ఉంది. టేస్ట్ మాత్రం అస్సలు బాగోలేదు, ఉట్టి చప్పగా ఉంది. టేస్ట్ కూడా అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంది. మరి అది ఏం కాయో కానీ. ఇంకొకటి ఉంది కదా బంగారు బిల్లికాయలాగా, అది బంగారు బిల్లికాయ అనుకుంటున్నాను, అదైతే బాగుంది టేస్ట్. ఈ పెద్ద కాయలు అయితే బాగోలేదు, ఒక కాయ అయితే అస్సలు బాగోలేదు. ఒక కాయ కొంచెం బాగా ముగ్గి ఓకే ఓకేగా ఉంది తినడానికి. ఇంక ఇవే లాస్ట్ కాయలు. ఇంక వీటి తర్వాత మేము మామిడికాయలు తెచ్చుకోవడం మానేసాము. వీటి తర్వాత ఒక రౌండ్ కాయ వస్తుంది కదా, ఆ టైప్ కాయ వచ్చింది. కానీ అది ఇంకా మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు ఆ కాయ తినడం, దాని టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, అందుకని ఇంకా తెచ్చుకోలేదు. ఇంక ఇవే లాస్ట్ కాయలు, మళ్ళీ 1 ఇయర్ వరకు ఆగాలి మామిడికాయలు తినాలంటే. ఇంకా తర్వాత బట్టల క్లిప్పులు తెచ్చుకున్నాము. అవి ఓపెన్ చేసి నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. అవి బాగానే ఉన్నాయి, రెండు యూస్ చేస్తున్నాను, బాగానే ఉన్నాయి. డిమార్ట్ నుంచి బియ్యం తెచ్చుకున్నాం కదా, అప్పుడు క్లిప్పులు కూడా తెచ్చుకున్నాము. ఇక్కడ చూసేయండి అవన్నీ.
అవి వాడేసి ఆ తర్వాత ఇవి వాడదాంలే.
అయిపోయిన తర్వాత
ఒకవేళ ఎక్కువ బట్టలు ఉన్నాయనుకో అప్పుడు రెండు పెట్టేయాలి.
ఇవి అవి తల్లి ఈ తల్లి కొన్ని ఎక్కువ చెట్టలే.
ఈ క్లిప్స్ ఎన్ని ఉంటాయో అవసరం వచ్చినప్పుడు కనిపించవు, ఎన్ని క్లిప్స్ పోతాయో అలాగా.
ఈ పల్లెండా 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
డాబా మీద పెడతాం, కొన్ని పోతూ ఉంటాయి, కొన్ని ఇరిగిపోతాయి కొన్ని రోజులకి. కొన్ని తీసుకొచ్చి లోపల పెడతాను, అవి మళ్ళీ ఎక్కడ పెట్టానో ఇంకా కనిపించవు.
అమ్మ పిన్నాళ్ళ ఇంటికాడ కూడా అంతే అమ్మా. పిన్నాళ్ళ ఇంటికాడ క్లిప్పులు ఉంటాయి కదా స్టీల్, అవి కాకులు ఎత్తుకెళ్ళిపోతున్నాయి.
స్టీల్ క్లిప్పులు కాకలెత్తుకుపోతున్నాయా?
గూట్లో పెట్టుకున్నాం కాకులు ఎత్తుకెళ్ళిపోతున్నాయి.
మళ్ళీ ప్యాక్ చేసి కవర్లో సర్ది, వాడినప్పుడు తీసుకుందాం.
ఫస్ట్ ఇది నాకు చాలా బాగా సర్దడుకోవచ్చు.
నీకు వచ్చా?
ఫస్ట్ ఏమో ఈ బెడ్ ఉన్న వైపు ఇలా ఇలా పెట్టాలి, తర్వాత ఈ బెడ్ ఉన్న వైపు ఇలా పెట్టాలి.
ఆ రోజు నైట్ మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. చెప్పాను కదా, పొద్దున్న నుంచి పడతా తగ్గుతూ ఉంది. ఇంకా నైట్కి మళ్ళీ ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా అలా పడుతూనే ఉంది నైటు. లక్కీగా కరెంట్ తీయలేదులేండి, లేకపోతే మాకు కొంచెం వర్షం పడినా కరెంటు తీసేస్తాడు. ఆ రోజు తీయలేదు. ఇంకా ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.